ఎగనామం పెడుతుందా అనే రీతిలో అనే రీతిలో సూపర్ సిక్స్ హామీలకి ఎగనామం పెడుతుందా మీ ప్రభుత్వం అనే రీతిలో నిన్న మీరు కేబినెట్ లో చర్చించినటువంటి విధానం కనపడతా ఉంది. తల్లికి వందనం అన్నారు. తల్లికి వందనంలో ఎగవేసే ఎగవేసేటువంటి పరిస్థితి ఈ మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కనపడుతుందనేటువంటి మాట. అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డకు నిధి, ఉద్యోగులకు ఉద్యోగులకు పిఆర్సి, నిరుద్యోగ భృతి, కొత్త ఏడాది కోటి కళ్ళలతో ఎదురు చూస్తున్నటువంటి తల్లులకు, రైతులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు మీరు మళ్ళీ నిరాశ మిగులుస్తున్నారనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నిన్న కేబినెట్ లో మీరు ఏదైనా కొత్త నిర్ణయం తీసుకుంటారా అని ఆలోచించాం. ఆ నిర్ణయం అక్కడ కనపడలేదనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుకి విద్యా సంవత్సరంలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంలో ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులకు ఒక ఏడాదికి సుమారుగా పదమూడు వేల నూట పన్నెండు కోట్లు సహాయం చేయలేదు. విద్యార్థులు నష్టపోయారు. మీరు ఇచ్చినటువంటి మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ఏదైతే పేదరికం అనేటువంటిది విద్య ద్వారా మాత్రమే నిర్మూలింపబడుతుందో ఆ పేదరికాన్ని పెంచి పోషించేటువంటి క్రమంలో మీరు తీసుకున్న నిర్ణయం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. యాభై నాలుగు లక్షల మంది రైతులకి ఏడాదికి ఇరవై వేలు ఇస్తారన్నారు. గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయాన్ని కూడా వారికి అందించలేదు. పదివేలు కేంద్రం ఇస్తే ఇంకో పదివేలు కలుపుతారన్నారు. కానీ బడ్జెట్ లో కేటాయించిందంతా పదివేల కోట్లు, వెయ్యి వెయ్యి కోట్లు సుమారుగా బడ్జెట్ లో కేటాయింపులు లేవు. చూసిన తర్వాత యువతని మోసగించిన విధానం చూద్దాం. యువతని మోసగించిన విధానం కోటి మందికి పైగా నిరుద్యోగులకు వృత్తి ఇస్తారన్నారు. ఆ నిధి కోసం ఒక కోటి ఎనభై లక్షల మంది మహిళలు పరిగాపులు పడతా ఉన్నారు. ఆడబిడ్డ నిధి అన్నారు. ఈ దేశం ఈ రాష్ట్రంలో కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు. వారికి ఎక్కడా కూడా ఆడబిడ్డలను మోసగించడం కాదా? రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పిన మీరు రైతులను మోసగించడం కాదా? అలాగే విద్యార్థులకి, విద్యార్థుల తల్లులకి తల్లులకి అమ్మకి వందనం అని చెప్పి అమ్మల్ని మోసగించడం కాదా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలని సందర్భంగా ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే ఏటా యాభై సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మే నెలలో ఇలాంటి కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా చేస్తారు.
పార్టీ అధికారంలో ఉండగా అమలు చేశారు. విద్యా సంవత్సరం అయిపోతా ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో అమలు చేయడానికి కేబినెట్ లో చర్చ చేయడం అంటే ఇది నిజంగా ప్రజల్ని మోసగించడమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మీకు ప్రజల్ని మోసగించడానికి భయం లేదు, బెణుకు లేదు, వణుకు లేదు. ఓటు వేసిన తర్వాత ప్రజలు శక్తిహీనులైపోతారని, ప్రజలకు ఏం చెప్పినా దాన్ని అమలు చేయకపోతే అడగలేరని అతి విశ్వాసంతో మీ కళ్ళబొల్లి కబుర్లు, మీ కళ్ళబొల్లి మాటలతోటి ప్రజల్ని మోసగించారు. ఇది మోసపూరితమైనటువంటి పాలన అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజల్ని అర్థం చేసుకోమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. వారు చెప్పినటువంటి మాటలే కదా, మేము కొత్తగా అడగట్లేదు. మీరు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో ఆ అంశాల్ని అధికారం చేపట్టిన మరుక్షణమే అమలు చేస్తామని చెప్పారు. ఆరు మాసాల పాలన అయింది. పోనీ రాష్ట్రంలో సంపద గురించి మాట్లాడే మీరు అప్పుల ఊబిలో ఈ రాష్ట్రాన్ని మళ్లీ నెట్టడానికి లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులు చేసి కనీస సంక్షేమాన్ని అమలు చేయకుండా కేవలం కక్ష సాధింపు, కుట్రలు, కుతంత్రాలతోటి, మోసాలతోటి పాలన సాగించవచ్చు అనేటువంటి ఒక అతి విశ్వాసం మీరు కనపరుస్తున్నారనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. డైవర్షన్ పాలిటిక్స్ అంటే ప్రజల్ని మభ్య పెట్టడానికి మీరు తీసుకున్న పలు నిర్ణయాలు మొదటి నుండి కూడా. ముందుగా ఈ రాష్ట్రం అప్పుల గురించి మాట్లాడారు, పద్నాలుగు లక్షల పైచీలు కోట్లని బడ్జెట్ లో మీరే చెప్పారు. నాలుగు లక్షల ప్రజల్ని మోసగించడం అనేది ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. మోసమే మీ ఎజెండా, వంచడమే మీ ఎజెండా. ఆనాటి నుంచి నేటి వరకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజాపక్షాన నిలవకుండా తన సొంత ఎజెండా అయినటువంటి మోసం, ఆ ఎజెండాని అమలు చేస్తున్నాడు అనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే ప్రశ్నించాల్సినటువంటి సామాజిక మాధ్యమాల్ని ఏదైతే ఈ రాజ ఈ దేశంలో నాలుగు వ్యవస్థలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది, రాజకీయ వ్యవస్థ ఉంది, దాంతో పాటుగా మీడియా ఉంది, దాంతో పాటుగా అధికార వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థల్లో మీరు మేనేజ్ చేసేటువంటి వ్యవస్థల ద్వారా ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. సామాజిక మాధ్యమంలో మీరు ఇస్తానన్నది ఇవ్వలేదని అడిగితే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, థర్డ్ డిగ్రీలు ప్రయోగిస్తా ఉన్నారు, ఒక కొత్త సంస్కృతికి నాంది పలుకుతా ఉన్నారు. ఒక వ్యక్తి మీద పలు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం ద్వారా ప్రశ్నించే గొంతుని నొక్కుతున్నటువంటి పరిస్థితిని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే సూపర్ సిక్స్ హామీలు ముందుగా పాత్రికేయ మీరు అందరికీ, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా ఈరోజు వీక్షిస్తున్నటువంటి ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే త్వరలో రాబోయేటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి వారంలో ఉన్నాం మనం ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి వారంలో మనం ఉన్నాం. ఈ సంవత్సరంలో ఒక ఆశాజనకమైనటువంటి జీవనం గడపాలనుకున్నటువంటి ప్రజలకి ప్రభుత్వం చేసే సహాయం ద్వారా వారి జీవితాలు నిలదొక్కుకోవాలి అనేటువంటి లక్ష్యం ఉన్నటువంటి వారి నిరాశ మిగిలింది. ఈ నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం తీసుకున్న మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా ప్రధా ప్రధానంగా ప్రజాస్వామ్యంలో ప్రజలు పాలకుల పట్ల అచంచల విశ్వాసం కలిగి ఉంటారు. అంటే ఈ దేశానికి స్వాతంత్ర్యం రావడానికి కారణం ఒక రాజకీయ పార్టీ. ఈ దేశంలో పేదరికం నిర్మూలింపబడాలని పలు దఫాల ప్రయత్నాలు చేసినటువంటి సందర్భాలు కూడా రాజకీయ పార్టీలు ఉన్నాయి. అంటే రాజకీయ పార్టీల పట్ల, నాయకుల పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం, నాయకుడు ఒక మాట చెప్తే నమ్మి ఓటు వేసినటువంటి ప్రజలు, నాయకుడు ఒక మాట చెప్తే నమ్మి ఓటు వేసినటువంటి ప్రజలు ఓటు వేసిన తర్వాత వారికి నాయకుడు ఇచ్చినటువంటి మాట అమలు చేయలేని సందర్భంలో, వారికి నాయకుడు ఇచ్చినటువంటి మాట అమలు చేయని సందర్భంలో ప్రశ్నించలేనటువంటి అతి విశ్వాసం ఈ కూటమి ప్రభుత్వంలో కనపడతా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో కనపడతా ఉంది. కారణం ఏమిటంటే, నేటి ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమిగా కొన్ని వాగ్దానాలు చేశారు. అందులో భారతీయ జనతా పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ వారు మేనిఫెస్టో సందర్భంలో ముగ్గురు వేదిక మీద ఉన్న ఇద్దరు మాత్రం జనసేన నాయకులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి కొన్ని వాగ్దానాలు చేశారు. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తామని, మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పారు. ఆరు మాసాలైంది, సూపర్ సిక్స్ మాట ఎక్కడా కూడా కానరావడం లేదు. అంటే ఇది మోసం కదా? ఏ మీ మాటలు విని మీ మాటలు విని ప్రజలు ఓట్లు వేస్తే అధికారం చేపట్టిన మీరు ప్రజలు అతి ఘోరంగా మోసగించారంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏముంది? అధికారంలో రాకముందు నాకు అనుభవం ఉందన్నారు. మీ అనుభవం ఈ రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడుతుందని నమ్మారు ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా భయం వేస్తుంది అంటున్నారు అన్నారు.
నాకు అనుభవం ఉందనే మాట నమ్మినటువంటి ప్రజలు భయం అనేటువంటి మాట విన్న తర్వాత విసిగిపోయారు. మీరు ఎన్నికల హామీలు ఇచ్చే సమయంలో ఈ రాష్ట్రంలో ఆదాయం ఎంత, అప్పులు ఎంత మీ అనుభవానికి తెలియలేదా, అందలేదా? ఆ రోజు మీరు చేసిన ప్రచారం ఏమిటి? మీరు చేసినటువంటి ప్రచారంలో నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ప్రభుత్వ సహాయం మీద ఆధారపడి వారి జీవితాలను మార్చుకోవాలని అనుకుంటున్నారో వారి కోసం నవరత్నాలు అనేటువంటి స్కీమ్స్ ని ఒక క్యాలెండర్ మాదిరిగా, సంక్షేమం ఒక క్యాలెండర్ మాదిరిగా అందించాడు దేశానికి ఆదర్శంగా. అందులో ఏ వర్గాలు ఏ స్థాయి నుండి వారి జీవితాలు వెలుగులు నిండాలని ప్రయత్నిస్తారో వారికి అందాల్సినటువంటి సహాయం అందించడంలో ఆయన చేసినటువంటి కృషి, దాని మీద మీరు అసత్య ప్రచారాలు చేశారు. ఒక అబద్ధం కదా. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తుంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీస్తుంది, శ్రీలంకగా మారిపోయింది, సొమాలియా అయిపోయింది. పదే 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 ప్రచారం చేశారు. అంటే నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పు చేస్తే తప్పన్నా, నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పులు చేస్తే తప్పులన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు మాసాల కాలంలో లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఒప్పులు ఎలా అవుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత. ఆనాడు తప్పన్నటువంటి అప్పు, అప్పు తప్పన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్న అప్పుల మీద ప్రజలకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయాలనేటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద విమర్శలే తప్ప విమర్శలే తప్ప పాలన మీద దృష్టి పెట్టలేదు అని అంటానికి ఇది ఒక ఉదాహరణ. మీరు మోసం చేశారు, మీరు మోసం చేశారు. సంపదను సృష్టిస్తాను, సంక్షేమం మరింత పెంచుతాను. నాడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని చేపడితే తల్లికి వందనం అన్నారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అనేటువంటి ప్రచారాలు చేయించారు.